ఈ ఏడాది హుస్సేన్ సాగర్ లో నిమజ్జనానికి అనుమతి లేదని అధికారులు స్పష్టం చేశారు. ఇందులో భాగంగా ట్యాంక్ బండ్ మార్గంలో భారీగా ఇనుప కంచెలు ఏర్పాటు చేశారు. వినాయక నిమజ్జనానికి అనుమతి లేదని ఫ్లెక్సీలు పెట్టారు. హైకోర్టు ఆదేశాల మేరకు సాగర్లో విగ్రహాల నిమజ్జనాలకు అనుమతి లేదంటూ అందులో పేర్కొన్నారు. ఇక జీహెచ్ఎంసీ, హైదరాబాద్ పోలీసుల పేరుతో ఈ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. రైట్, ఇక ఈ ఏడాది హుస్సేన్ సాగర్ లో వినాయకుని నిమజ్జనాలు లేవని హైకోర్టు తీర్పునివ్వడం జరిగింది. దీంతో అక్కడ నిమజ్జనాలు కొనసాగవు అని చెప్పి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. Praveen,
yes సువర్ణ, అయితే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వినాయక చవితి చవితి అనంతరం నిమజ్జన కార్యక్రమం ఏదైతే ఉంటుందో ఆ నిమజ్జన కార్యక్రమం హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నటువంటి వేలాది గణేషులను అన్ని అన్నింటి కూడా హుస్సేన్ సాగర్లో ఎప్పుడు కూడా నిమజ్జనం చేస్తూ ఉంటారు. అయితే ప్రతి సంవత్సరం లాగే గతంలో ఆ హైకోర్టు హుస్సేన్ సాగర్లో వినాయకులను వేయడం వలన హుస్సేన్ సాగర్ కలుషితం నీరు కలుషితం అవుతుందని అయితే పిటిషన్లు దాఖలైన నేపథ్యంలో వాటిని విచారణ చేసిన క్రమంలో ప్రత్యామ్నాయం కూడా చూపించారు. గత సంవత్సరం ప్రత్యామ్నాయం చూపించి చిన్న చిన్న కృత్రిమంగా నీటి కుంటలు నీటి కుంటలను గిట ఏర్పాటు చేసుకుని అక్కడే నిమజ్జనంలో తీర్పు అయితే వెలువడనుంది. కాబట్టి ఈ యొక్క ప్రతివాదులు కూడా దాంట్లో అక్కడ హైడ్రాను కూడా ప్రతిపాదిగా చేర్చాలని ఈ పిటిషన్లో పేర్కొన్నారు. అయితే ఇప్పుడు ఎక్కడ చూసినా హైడ్రా మొత్తం టోటల్గా హైడ్రా నడుస్తుంది కాబట్టి హైడ్రా యొక్క ట్యాగ్ లైనే చెరువులను కాపాడుకోవడం కాబట్టి అయితే హైడ్రాను కూడా చెరువులను పరిరక్షించాలి, అండ్ హుస్సేన్ సాగర్ను కూడా పరిరక్షించే బాధ్యత హైడ్రా పైన ఉంది కాబట్టి హైడ్రాను కూడా ప్రతివాదిగా చేర్చాలి అని చెప్పిన తరుణం లోపల ఈరోజు అయితే విచారణను జస్టిస్ వినోద్ కుమార్ బెంచ్కు నిన్న చేంజ్ చేయడం జరిగింది. జస్టిస్ వినోద్ కుమార్ ఇప్పుడు మరి కాసేపట్లో రెండున్నర ప్రాంతంలో తీర్పు కూడా ఇవ్వబోతున్న తరుణంలో మనం ఇప్పుడు ఇలాంటి ఏవైతే ఇనుప కడ్డీలు ఉన్నాయో భారీ ఎత్తున ఇలాంటి హుస్సేన్ సాగర్ ప్రాంతం మొత్తం టోటల్గా కూడా ఇలాంటి ఇనుప కడ్డీలతోని భారీ ఎత్తున ఎక్కడ కూడా వినాయక నిమజ్జనం చేయకుండా పెద్ద ఎత్తున ఇది పెట్టారు. ఇక్కడ ఇది సేఫ్టీకి కూడా అనుకోవచ్చు. మరి ఒక క్రమంలో ఈ ఫ్లెక్సీల కలకలం అయితే దుమారం రేపుతుందనే చెప్పాలి. మరి కాసేపట్లో తీర్పు కూడా రాబోతుంది కాబట్టి తీర్పు ఏ విధంగా వస్తుంది, అయితే గతంలో మాదిరిగా కాకుండా ఈ సంవత్సరం హైడ్రాను కూడా ప్రతిపాదిగా చేర్చాలని పిటిషనర్ పేర్కొన్నారు కాబట్టి అయితే ఈ యొక్క హుస్సేన్ సాగర్లో నిమజ్జనం ఉంటుందా లేదా అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. కాబట్టి అయితే తీర్పు ఏ విధంగా ఉండబోతుంది, హైకోర్టు తీర్పు మరి కాసేపట్లో హైకోర్టు తీర్పు అయితే రా రాబోతుంది కాబట్టి హైకోర్టు తీర్పుని బట్టి ఆ ఏ విధంగా ఉండబోతుంది ఈ సంవత్సరం వినాయకుడి నిమజ్జనంలో ఆ నిమజ్జనం హుస్సేన్ సాగర్లో నిమజ్జనం ఉంటుందా లేదా అనే ఉత్కంఠ అయితే రేగుతుందని చెప్పాలి సువర్ణ.
right, thank you for the updates.